హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగ శ్లోకం ఇరవై ఆరు. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కశ్చన. వేదాహం వేదాహం సమతీతాని సమతీతాని వేదాహం సమతీతాని వేదాహం సమతీతాని వర్త రాసెల్లింటే తాపలుకుతామండి. వర్త మానాని వర్తమానాని చార్జున రాసెల్లింటే జాకుకారం అండి. చార్జున చార్జున వర్తమానాని చార్జున వర్తమానాని చార్జున భవిష్యాని షాసెల్లింటే యాకాకారం అండి. భవిష్యాని భవిష్యాని చ భూతాని భూతాని భవిష్యాని చ భూతాని భవిష్యాని చ భూతాని మాం తు మాం తు వేదన వేదన కశ్చన కశ్చన మాం తు వేదన కశ్చన మాం తు వేదన కశ్చన. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కశ్చన. హరే కృష్ణ.